హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, చాలామంది దేవుడి పూజకి దీపారాధన చేసిన తర్వాత కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటారు కదా. మనం ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చేసి ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టినా సరే, ఈవెన్ డబ్బాలో వేసి పెట్టినా సరే గాలి తగలడం వల్ల తొందరగా కర్పూరం అనేది కరిగిపోతూ ఉంటాయి. అలా మనకి కరిగిపోకుండా ఎక్కువ రోజుల వరకు అలానే ఉండాలి, స్మెల్ పోకుండా ఉండాలి అంటే మనమే ఇలా బాక్స్లో వేసుకొని గాలి తగలకుండా చూసుకోవాలి. దాంతోపాటుగా అందులో కొన్ని బియ్యము, అలాగే 1-2 మిరియాలు కనుక వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే కర్పూరం అనేది స్మెల్ అనేది పోదు, అలానే కరిగిపోకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా వాషింగ్ మిషన్ అయితే వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా వాషింగ్ మిషన్ వాడిన తర్వాత కొన్ని డేస్ మనకి ఎప్పుడైనా సరే ఇన్ కేస్ మిస్ అయ్యి లిక్విడ్ కనుక అయిపోయింది, మనం చూసుకోలేదు అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా కావాలి అనుకోండి, మనం ఇంట్లోనే సింపుల్గా ఇలా రిన్ సోప్తోనైతే లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. రిన్ సోప్ అనే కాదు, మనం యూస్ చేసే ఏ బట్టల సోప్తోనైనా సరే ఇలా లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే రిన్ సోప్ తీసుకున్నాను. ఇలా చిన్నగా తురుముకొని ఒక బౌల్లో వేసుకున్నాను. తర్వాత అందులో మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా కంఫర్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక 1 or 2 డేస్కి సరిపడా క్వాంటిటీ మాత్రమే చేసుకున్నాను. మీరు కావాలి అంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకొని బాక్స్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత అందులో ఉండే జెమ్స్ అవన్నీ పోవడానికి కూడా మనకి వెనిగర్ అనేది యూజ్ అవుతుంది. మనం బట్టలు వాష్ చేసేటప్పుడు స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. తర్వాత అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది యాడ్ చేసి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనకి చిక్కగా లిక్విడ్ లాగా అయిపోతుంది. దీన్ని డబ్బాలో వేసి స్టోర్ చేసుకుని మనం డైలీ బట్టలు వాష్ చేసేటప్పుడు వాషింగ్ మిషన్ లిక్విడ్గానైతే వాడుకోవచ్చు. మనకి తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఇలా లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కామన్గా కిచెన్లో ఆయిల్ can అయితే వాడుతూ ఉంటాము. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత ఆయిల్ జిడ్డు అంతా కూడా పట్టేసి మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే అది క్లీన్ చేయాలంటే మినిమం 15 to 20 minutes time అయితే పడుతుంది. ఇలా ఈజీగా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, జస్ట్ 5 మినిట్స్లోనే మనకి క్లీనింగ్ అనేది అయిపోతుంది. ఇలా ఆయిల్ can పైన కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేయాలి. కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల జిడ్డు అనేది చాలా ఈజీగా పోతుంది. నార్మల్ కుకింగ్ ఆయిల్తో కంపేర్ చేస్తే కోకోనట్ ఆయిల్ అనేది చాలా తక్కువ జిడ్డు అనేది ఉంటుంది. దీన్ని ఇలా కొంచెం ఆయిల్ టిఫిన్ పైన అప్లై చేసి మనం ఇంట్లో ఏ పిండినైనా వేసుకోవచ్చు. మినిమం నార్మల్గా చాలామంది ఏంటి అంటే మైదా పిండితో చేస్తారు. మైదా పిండితో చేయడం వల్ల మనకి జిడ్డు అనేది చాలా తొందరగా వదిలిపోతుంది. వేరే పిండితో కంపేర్ చేస్తే మైదా పిండి అనేది మనకి చాలా మంచిగా ఉంటుంది, చాలా ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుంది. మీ ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన గోధుమ పిండిని కానీ, మీరు యూస్ చేయని పురుగు పట్టిన బియ్య పిండి అలా ఉంటుంది కదా, దాన్ని వేస్ట్ అని పడేయకుండా ఒకసారి డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడైనా ఆయిల్ కంటైనర్స్ కానీ ఆయిల్ రిలేటెడ్ ఏదైనా ఐటమ్స్ కానీ క్లీన్ చేసేటప్పుడు ఆ పిండి వేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా తొందరగా ఫాస్ట్గా క్లీన్ అయిపోతుంది. మనం సోపు లిక్విడ్ ఏది పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా పిండితో కనుక ట్రై చేసాము అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనము దీనిపైన స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ హ్యాండ్తో కనుక ఇలా రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ అంతా కూడా ఈ పిండి అనేది పీల్చేస్తుంది. తర్వాత మనకి టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేసేసి కనుక వాడుకున్నాము అనుకోండి, చాలా మంచిగానైతే ఉంటుంది. కావాలి ఇంకా జిడ్డుగా అనిపించింది అనుకోండి, ఒక్కసారి విమ్ లిక్విడ్తో కానీ విమ్ సోప్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచిగా నీట్గానైతే ఉంటుంది. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఆయిల్ can కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఎక్కువ జిడ్డు మురికి అనేది ఉండదు కాబట్టి చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, మన పని అనేది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీలో ఇలా సీజర్ని కనుక క్యారీ చేయాలి అంటే మనం డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసాము అనుకోండి, ఆ ఎడ్జెస్ అనేది చాలా షార్ప్గా ఉంటాయి. సో మనం ఎప్పుడైనా సరే ఇన్ కేస్ మిస్ అయ్యి హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ హ్యాండ్ కనుక పెట్టాము అనుకోండి, మనకి ఇంజూరీ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. ఈవెన్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే ఇలా మనకి పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ పెన్ క్యాప్స్ని ఇలా ఎడ్జెస్కి పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. ఈవెన్ ఎడ్జెస్ షార్ప్గా ఉంటాయి కాబట్టి ఇలా పెన్ క్యాప్ పెట్టడం వల్ల మనకి కూడా ఎలాంటి ప్రాబ్లం కాకుండా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. ఈవెన్ నైఫ్స్ కూడా అలానేనైతే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే బట్టల మీద పచ్చడి మరకలు కానీ మనం తినేటప్పుడు ఏదైనా కర్రీ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, అంత ఈజీగానైతే అవి వదిలిపోవు. ఎందుకు అంటే నార్మల్గా అందులో ఆయిల్ అనేది ఉండడం వల్ల మనము పౌడర్తో కానీ లేదు అంటే డిటర్జెంట్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, ఆ మరక అనేది ఇంకెక్కువగా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అవ్వకుండా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవాలి అంటే ఒక 2-3 చాక్ పీసులు తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న దాన్ని మనకి ఎక్కడైతే మరకలు పడతాయి కదా ఆ ప్లేస్లో మొత్తం కూడా చల్లేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత దానిపైన మనకి విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ కానీ సర్ఫ్ను కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా విమ్ లిక్విడ్ అనేది వేసి మన బ్రష్ యూస్ అయిన బ్రష్ ఉంటుంది కదా, దానితో గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఏదైతే మనం చాక్పీస్ పౌడర్ వేసాం కదా, ఆ పౌడరే దానిపైన ఉండే ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా రబ్ చేసి క్లీన్ చేసిన తర్వాత మనం వాటర్లో కనుక ఒకసారి వాష్ చేసాము అనుకోండి, మరక అనేది ఈజీగా పోతుంది. మనం ఎలాంటి సోప్ కానీ లిక్విడ్ కానీ యూస్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా కనుక ట్రై చేశారు అనుకోండి, ఎప్పుడైనా సరే మన బట్టలపైన కానీ పిల్లల బట్టలపైన కానీ ఇన్ కేస్ మిస్టేక్లో పడ్డా కూడా మరకలు అనేది చాలా ఈజీగానైతే పోతాయి. ఒకవేళ మనకు గట్టిగా అనిపించింది పోవట్లేదు అనుకున్నప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేస్తూ వీడియోలో చూపించినట్టుగా బ్రష్తో కనుక రబ్ చేసాము అనుకోండి, ఈజీగానైతే మరకలు అనేది వదిలిపోతాయి. అలాగే మన ఛానల్లో ఒకవేళ పెన్ డ్రెస్సెస్ పైన కనుక ఇంక్ మరకలు కానీ పెన్ను గీతలు కానీ నెక్స్ట్ ఆయిల్ మరకలు కానీ ఏదైనా పడ్డా కూడా ఎలా క్లీన్ చేయాలి అనేసి ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల షార్ట్స్ అయితే నేను పోస్ట్ చేశాను. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు, నీడ్ ఉంది చూడాలి అనుకునే వాళ్ళు ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే ఉంటాయి. కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, cleaning tips కానీ, స్టోరేజ్ టిప్స్ కానీ, ఇలా మంచి మంచి టిప్స్ అయితే నేను చేస్తూ ఉంటాను. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా డైలీ నేను టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇలా మనం వాటర్లో కనుక ఒకసారి గట్టిగా రబ్ చేసి కనుక వాష్ చేసాము అనుకోండి, మరక అనేది చాలా ఈజీగా పోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి సోప్ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. సోప్ బాక్సెస్ పైన కనుక డైరెక్ట్గా సోప్ని కనుక పెట్టాము అనుకోండి, ఆ తడిదనం వల్ల మనకి సోప్ అంతా కూడా నానిపోతుంది. సో అలా నానిపోవడం వల్ల మనకి 10-15 డేస్ వచ్చే సోప్ కాస్త 2-3 డేస్లోనే కరిగిపోతుంది. అలా మనకి నానిపోకుండా ఉండాలి, అలాగే సోప్ అనేది మంచిగా ఉండాలి, ఎక్కువ రోజులు రావాలి అనుకున్నప్పుడు ఇలా మనకి సోప్ బాక్స్ ఉంటుంది కదా, దానిపైన అడ్డంగా ఒకటి, నిలువుగా ఒకటి ఇలా రబ్బర్ వేసేసుకొని దానిపైన కనుక సోప్ని పెట్టాము అనుకోండి, ఏదైనా వాటర్ పడ్డా సరే ఈజీగా కిందకి వెళ్ళిపోతాయి. మనకి సోప్ అనేది కూడా కరిగిపోకుండా నానిపోకుండా చాలా రోజుల వరకు కూడా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే పూజ కోసం ఎక్కువ క్వాంటిటీ ఫ్లవర్స్ తెచ్చుకున్నాము అనుకోండి, మినిమం ఒక పావు కేజీ, హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటూ ఉంటారు కదా చాలామంది. మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే ఈ విధంగా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మినిమం 15 to 20 days అయితే కంపల్సరీ ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా మనకి ఎప్పుడైనా సరే పూల క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం పెద్దగా ఉండే బాక్స్ని తీసుకోవాలి. అలాంటప్పుడే పూలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా ఒక పేపర్ తీసుకొని ఇలా అడుగున వేసి ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. కొంచెం కుళ్ళిపోయినా లేదు అంటే రిక్కలు రాలిపోయినా సరే ఆ ఫ్లవర్స్ని కనుక వేసాము అనుకోండి, వాటి వల్ల వేరే ఫ్లవర్స్ అన్నీ కూడా పాడైపోతాయి. అందుకే మనం వేసేటప్పుడే మంచి చూసుకొని మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా మనం పెద్ద బాక్స్లో అన్నిటినీ వేసుకొని తర్వాత అందులో మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ చిన్న చిన్న పీసెస్ చేసేసి మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా తడి ఉన్నా తేమ ఉన్నా సరే ఆ న్యూస్ పేపర్ అని టిష్యూ పేపర్ అనేది మొత్తం కూడా పీల్చేస్తుంది. సో దానివల్ల పూలు అనేది ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. తర్వాత ఈ బాక్స్ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days అయితే హ్యాపీగా వాడుకోవచ్చు. పూలు అనేది అయితే వాడిపోకుండా ఉంటాయి. సేమ్ ప్రాసెస్ అనేది మనకి గులాబీ పువ్వులు కానీ వేరే ఏ పువ్వులైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. తక్కువ రేటు ఉన్నప్పుడు చాలామంది తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా, ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి, మీకు చాలా రోజుల వరకు పూలు అయితే వాడిపోకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా ఎగ్స్ తినే అలవాటు ఉంటుంది. అంటే రెగ్యులర్గా మార్నింగ్ అలాగే నైట్ కానీ బాయిల్డ్ ఎగ్ తినే అలవాటు ఉంటుంది కదా. బాయిల్డ్ ఎగ్ తినే వాళ్ళకి ఏంటి అంటే మనకి ఎగ్స్ అనేది బాయిల్ చేసేటప్పుడు అది పగిలిపోకుండా ఉండాలి అంటే, అందులో నుండి సొన బయటికి రాకుండా ఉండాలి, ఎగ్ అనేది తొందరగా ఉడకాలి అంటే మనము కుకింగ్ అంటే బాయిల్ చేయడానికి ముందు దానికి కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ అయినా సరే, లేదు అంటే కుకింగ్ ఆయిల్ అయినా ఏదైనా కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి ఈ ఎగ్స్ని అందులో వేసి 20 మినిట్స్ కనుక పెట్టాము, అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 20 మినిట్స్ కనుక పెట్టి ఎగ్స్ని కనుక ఉడికించాము అనుకోండి, ఎగ్స్ అనేది చాలా మంచిగా ఉడుకుతాయి. దానిపైన ఉండే పెంక్ అనేది కూడా చాలా ఈజీగానైతే వస్తుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి పాలు కానీ పెరుగు కానీ ఫ్రిడ్జ్లో పెడితే తినడానికి ఇష్టపడరు. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ అనేది తినడానికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టకున్నా సరే పాలు విరిపోకుండా పెరుగు అనేది టేస్ట్ మారకుండా ఉండాలి అంటే ఇలా మనకి బౌల్లో కొన్ని వాటర్ పోసేసి పాలని పెరుగుని ఇలా ఇందులో కనుక పెట్టేసాము అనుకోండి, పెరుగు అనేది పుల్లబడకుండా ఉంటుంది, పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. మనకి ఎలాంటి ఫ్రిడ్జ్ అనేది అవసరం లేకుండా ఇంట్లోనే కనుక ఇలా ట్రై చేశారు అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా మనకి బయట ఉన్నా సరే పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇల్లునైతే క్లీన్ చేస్తూ ఉంటాము. ఇల్లుని క్లీన్ చేసిన తర్వాత చెత్తని ఎత్తడానికి ఇలాంటి చెత్త చాటలను అయితే వాడుతూ ఉంటాము. ఇలా చెత్త చాటల్ని వాడినప్పుడు ఏంటి అంటే తడి చెత్త, పొడి చెత్త, అన్ని రకాల చెత్తల్ని ఈ చాటలో ఎత్తి డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు తడి చెత్త తగలడం వల్ల డస్ట్బిన్ మొత్తం కూడా చెత్త చాట అనేది పాడైపోతుంది. అంటే మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒక కవర్ని వేసేసి కనుక మనం వాడుకున్నాము అనుకోండి, మనకి ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఆ కవర్ని అనేది రిమూవ్ చేసి డైరెక్ట్గా డస్ట్బిన్లో కనుక వేసాము అనుకోండి, మనకి క్లీన్ చేసే బాధ తప్పుతుంది. అలాగే మనకి చెత్త చాట కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం దేవుడి పూజ అయిపోయిన తర్వాత కంపల్సరీ హారతి అయితే ఇస్తూ ఉంటాం కదా. హారతి ఇచ్చినప్పుడు ఏంటి అంటే హారతి ప్లేట్ అనేది హారతి కర్పూరం వేయడం వల్ల అది నల్లగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం క్లీన్ చేసినా కూడా ఆ జిడ్డు అనేది వదిలిపోదు. అలా మనకి ఎక్కువ శ్రమపడి క్లీన్ చేయాల్సిన పని లేకుండా మనం కర్పూరం వేయడానికి ముందు అందులో కొంచెం గోధుమ పిండిని కానీ లేదు అంటే విభూతిని కానీ వేసి మధ్యలో హారతి కర్పూరం కనుక పెట్టి వెలిగించాము అనుకోండి, హారతి పళ్ళెం అనేది నల్లబడకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం వాటర్ బాటిల్స్ తాగిన తర్వాత బాటిల్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి బాటిల్స్ పడేసినా సరే క్యాప్స్ అనేది తీసి దాయండి, వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే పెన్ క్యాప్స్ని కానీ ఖాళీ వాటర్ బాటిల్ క్యాప్స్ని కానీ ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే చేశాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మన ఇంట్లో 2 in 1 plaster ఉంటుంది కదా, ఆ 2 in 1 plaster అనేది ఇలా వెనక భాగాన్ని స్టిక్ చేసుకోవాలి. మనకి కిచెన్లో ఏదైతే కిచెన్ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి ఇలా స్టిక్ చేసేసి మనము లైటర్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం కౌంటర్ టాప్ పైన పెట్టడం వల్ల మనం క్లీన్ చేసేటప్పుడు అందులోకి వాటర్ అనేది పోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల లైటర్ అనేది పాడైపోతుంది. అలా పాడవకుండా ఇలా గోడకి స్టిక్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి రైస్ కుక్కర్ కానీ మిక్సీ ఫ్లగ్స్ ఉంటాయి కదా, కింద పడిపోకుండా ఇలా కనుక హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే మనకి హాల్లో మేకులు కొట్టడానికి పాసిబిలిటీ లేదు అనుకున్నప్పుడు ఇలా కబోర్డ్కి స్టిక్ చేసేసి మనకి చార్జర్ వైర్స్ కానీ పిల్లల ఐడి కార్డ్స్ కానీ ఏవైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.